నమస్తే మిత్రులారా, అందరికీ కూడా సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు మెయిన్గా పేపర్లో వచ్చినటువంటి న్యూస్ చూసినట్లయితే ఏప్రిల్లో TET 60,000 మంది టీచర్లు రాసే అవకాశం, పదోన్నతులకు అనివార్యంగా మారిన అర్హత పరీక్ష, ఉపాధ్యాయ ఖాళీలపై స్పష్టత వస్తేనే మెగా DSC. అసలుకి డిఎస్సికి మోక్షం ఎప్పుడు వస్తుందో ఏమో నాకైతే అర్థం కావడం లేదు. సరే, TET అనేటువంటిది నిరుద్యోగులకు అవసరమా అంటే చాలామంది క్వాలిఫై అయ్యారు. ఇక ఇప్పటికే 2 సార్లు 3 సార్లు రాసిరు, కానీ డిఎస్సి రాసే మోక్షం రాదా అన్న మాకు ఎప్పుడు టెట్టేనా అని చాలామంది అడుగుతూ ఉన్నారు. మరికొంతమంది ఏమంటారు అన్న TET ఉంటే బాగుండనని మరికొంతమంది అడుగుతూనే ఉంటారు. కాబట్టి ఈ రకంగా అయితే చాలామంది అభిప్రాయాలు ఉన్నాయి.
ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే.
ప్రభుత్వం అయితే TET నిర్వహించాలని నిర్ణయించుకున్నది. విద్యాశాఖ ప్రతిపాదనలు కూడా మన సీఎం గారికి పంపడం అనేటువంటి జరిగిందని చెప్పడం అనేటువంటి ప్రాథమిక సమాచారం వచ్చింది. కాబట్టి 100% ఏప్రిల్లో TET అనేటువంటిది 10th class exams ముగిసిన ఎమ్మడే TET అనేటువంటిది నిర్వహించడం అనేటువంటి జరుగుతుంది. అయితే TET నిర్వహిస్తే కొద్దిగా మనకు అంటే టైం సరిపోదు కదా సార్ మళ్ళీ డిఎస్సికి అంటే కొద్దిగా జూన్ జూలై అయితే అవుతుందండి కంపల్సరిగా. ఎందుకంటే TET qualify అయిన తర్వాత మనకు 45 డేస్ కావాలి కాబట్టి తప్పకుండా జూన్ జూలై అయితే తప్పకుండా మనకు ఎగ్జామ్ ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ TET ఉంటేనే. ఒకవేళ రెండు కలిపి TET plus TRT అనేటువంటిది మనం నిర్వహించలేము కాబట్టి ఇది ప్రత్యేకంగా టీచర్లకే పెట్టాలని కొంతమంది అంటున్నారు. ప్రత్యేకంగా టీచర్లను పెట్టాలనుకుంటే మరి మాకెందుకు, 100% అందరికీ ఛాన్స్ ఇస్తారు. టీచర్లకు మాత్రమే ఉండాలంటే ఏదో ఈజీ పేపర్ ఇచ్చుకొని టీచర్లకు మాత్రం పెట్టుకుంటే అందరు క్వాలిఫై ఇంతమంది క్వాలిఫై అని చెప్పడానిక నిరుద్యోగులకు కూడా అందరికీ కలిపి TET అనేటువంటిది ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. దాదాపుగా మనం చూసినట్లయితే ఏప్రిల్ అంటున్నారు కాబట్టి ఏప్రిల్ తర్వాత మనకు డిఎస్సి ఎగ్జామ్ ఉండడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఈ టెట్లో క్వాలిఫై అయినటువంటి వాళ్ళకు మాత్రమే ప్రమోషన్స్ అనేటువంటిది ఉంటాయి. ప్రమోషన్స్ వస్తేనే మనకు మెగా డిఎస్సి అనేటువంటిది సాధ్యపడుతుంది అనేటువంటిది గవర్నమెంట్ యొక్క భావన. అయితే కొంతమంది అంటుంటారు, సార్ మాకు ప్రమోషన్స్ ద్వారా వచ్చేటువంటి ఖాళీలు అనేటువంటిది కలుపుకొని 100% ముందే మాకు ఒక డేట్ అనౌన్స్ చేస్తే బాగుంటుంది అనేటువంటిది ఒక స్పష్టమైన వైఖరి అయితే తెలియజేయాలని చాలామంది ఆస్పిరెంట్స్ అడుగుతూ ఉన్నారు. అయితే నిజంగా చెప్పాలంటే TET అదేవిధంగా డిఎస్సి కూడా ఎప్పుడు వస్తుంది అనేటువంటిది, ఎంత వేకెంట్ అనేటువంటిది ఉంటుంది, ప్రమోషన్స్ లిస్టు అవన్నీ తయారు చేసుకొని గవర్నమెంట్ అయితే మనకు ఒక డేట్ అనౌన్స్ చేస్తే చాలా బాగుంటుందని చెప్తున్నారు. అలా డేట్ అనౌన్స్ చేసేటువంటి పనిలో కూడా ప్రభుత్వం ఉన్నట్టు ప్రాథమిక సమాచారం. కాబట్టి ఏది ఏమైనా మిత్రులారా 100% TET అనేటువంటిది ఉంటుంది. ఈ TET అనేటువంటిది చాలామందికి అంటే ఈసారి ఈజీగా పేపర్ రావడానికి అవకాశం ఉందని చాలామంది అంచనాలు వేస్తున్నారు. కాబట్టి నిరుద్యోగులు కూడా అవకాశం అయితే ఇవ్వాలి. కానీ వాస్తవం ఏంటంటే TET అయిపోయిన 45 డేస్కు డిఎస్సి ఎగ్జామ్ ఉండేటట్టుగా 100% ప్రభుత్వం చొరవ తీసుకుంటేనే నిరుద్యోగులకు న్యాయం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి చాలామంది చెప్తూనే ఉంటారు అసలు టెట్టే నా జీవితం అని. కానీ ఏం చేస్తాం, తప్పదు, అన్నీ దాటుకొని పోతేనే జీవితం. కానీ ఏది ఏమైనా మిత్రులారా, 2 సంవత్సరాలకి వెళ్ళి 3 సంవత్సరాలకి వెళ్ళి అసలు ప్రిపేర్ అయితేనే ఉన్నామన్న అన్ని ఎగ్జామ్లు వదిలిపెట్టినాం. కానీ TET ఇంకా 2 సార్లు రాసినాం, 3 సార్లు రాసినాం అంతే. ఇంకా టెట్లో మళ్ళీ బయాలజికల్ సైన్స్ వాళ్ళకు మళ్ళీ 30 మార్కులు మ్యాథ్స్ అవసరమా, మ్యాథ్స్ వాళ్ళకు మళ్ళీ ఈ సైన్స్ అనేటువంటిది అవసరమా అనేటువంటిది చర్చ కూడా ఉంది. ఇది కూడా మనం సీఎం సార్ దృష్టికి అయితే తీసుకుపోవాలి. ఎందుకంటే ఇది ఓన్లీ TET అంటే నా దృష్టిలో టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ కాబట్టి ఓన్లీ ఎలిజిబిలిటీ కింద తీసుకోవాలని నా యొక్క వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. మీ అభిప్రాయం కూడా అదే అయితే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే చాలామంది ఆస్పిరెంట్స్ అయితే ఈ TET కోసమే DSC కన్నా ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది నాకు తెలిసి. కాబట్టి టెట్టే చాలా హార్డ్ DSC తోటి పోల్చుకుంటే ఒకానొక సందర్భంలో. కాబట్టి ఈ రకంగా అయితే ఈరోజు న్యూస్ పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీ అందరికీ తెలియజేయడానికి Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ అందరికీ తోడుగా ఉంటుంది. వీలైతే మన ఛానల్ని లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.